ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ నాలుగు జూన్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరిప్పుడు శ్రీమతానుసారం అతి సైలెన్స్లోకి వెళ్తారు. మీకు తండ్రి ద్వారా శాంతి వారసత్వం లభిస్తుంది. శాంతిలో అన్నీ వచ్చేస్తాయి. ప్రశ్న: నూతన ప్రపంచ స్థాపనకు ముఖ్యమైన ఆధారం ఏది? జవాబు: పవిత్రత. తండ్రి ఎప్పుడైతే బ్రహ్మ తనువులో ప్రవేశించి నూతన ప్రపంచాన్ని స్థాపన చేస్తారో అప్పుడు మీరు పరస్పరంలో సోదరీ సోదరులుగా అవుతారు. స్త్రీ పురుషుల భావం తొలగిపోతుంది. ఈ అంతిమ జన్మలో పవిత్రంగా అయితే పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవుతారు. మేము పరస్పరంలో సోదరీ సోదరులుగా ఉంటామని, వికార దృష్టిని ఉంచుకోము అని పరస్పరం హెచ్చరించుకుంటూ ఉన్నతిని పొందుకుంటామని ప్రతిజ్ఞ చేస్తారు. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలు పాట విన్నారు. బుద్ధిలో స్వదర్శన చక్రం తిరిగింది. తండ్రి కూడా స్వదర్శన చక్రధారి అని పిలువబడతారు. ఎందుకంటే స్వదర్శన చక్రధారిగా అవ్వటం అనగా సృష్టి ఆది మధ్యాంతాలను తెలుసుకోవటం. ఈ విషయాలు తండ్రి తప్ప మరెవ్వరూ అర్థం చేయించలేరు. బ్రాహ్మణులైన మీ ఆధారమంతా సైలెన్స్ పైన ఉంది. ఓ శాంతిదేవా, ఓ శాంతిదాత అని మనుషులు పిలుస్తూ ఉంటారు. కానీ శాంతిని ఎవరిస్తారో లేక శాంతిధామానికి ఎవరు తీసుకెళ్తారో ఎవరికీ తెలియదు. ఇది పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. బ్రాహ్మణులే స్వదర్శన చక్రధారులుగా అవుతారు. దేవతలను స్వదర్శన చక్రధారులు అని అనరు. రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది. తండ్రి పిల్లలైన మీకు అర్థం చేస్తున్నారు. నెంబర్ వార్ పురుషార్థానుసారం మీలో ప్రతి ఒక్కరూ స్వదర్శన చక్రధారులే. తండ్రిని స్మృతి చేయటమే ముఖ్యమైన విషయం. తండ్రిని స్మృతి చేయటము అంటే శాంతి వారసత్వంను తీసుకోవటం. శాంతిలో అన్నీ వచ్చేస్తాయి. మీ ఆయువు కూడా పెరుగుతుంది. శరీరం కూడా నిరోగిగా అవుతూ ఉంటుంది. తండ్రి తప్ప మరెవ్వరూ స్వదర్శన చక్రధారులుగా చేయలేరు. ఆత్మనే స్వదర్శన చక్రధారిగా అవుతుంది. ఆది మధ్యాంతాల జ్ఞానం ఉన్నందున తండ్రి కూడా స్వదర్శన చక్రధారే. ఇప్పుడు నూతన ప్రపంచం స్థాపనవుతోందని పాట కూడా విన్నారు. పాటనైతే మనుషులే తయారు చేశారు. తండ్రి కూర్చుని సారాన్ని అర్థం చేస్తున్నారు. వారు సర్వాత్మల తండ్రి. కావున పిల్లలందరూ పరస్పరంలో సోదరులుగా అవుతారు.
తండ్రి ప్రజాపిత బ్రహ్మ ద్వారా నూతన ప్రపంచాన్ని రచించినప్పుడు మీరు సోదరీ సోదరులుగా అవుతారు. మేము బ్రహ్మకుమారి బ్రహ్మకుమారులమని బుద్ధిలో గుర్తుంటే స్త్రీ పురుషులమనే భావం తొలగిపోతుంది. వాస్తవానికి మనమందరము సోదరులమని మనుషులకు తెలియదు. తర్వాత తండ్రి రచనను రచించినప్పుడు సోదరీ సోదరులుగా అవుతారు. వికారి దృష్టి నశిస్తుంది. తండ్రి స్మృతిని కూడా ఇప్పేస్తున్నారు. ఓ పతిత పావన రండి అని పిలుస్తూ వచ్చారు. ఇప్పుడు నేను వచ్చాను. ఈ అంతిమ జన్మలో పవిత్రంగా ఉండమని చెప్తున్నాను. అలా ఉంటే మీరు పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవుతారు. పిల్లలైన మీరు బ్రాహ్మణులుగా అయినందున మీ ఇంటింట్లో ఈ ప్రదర్శిని ఉండాలి. మీ ఇంట్లో ఈ చిత్రాలు తప్పకుండా ఉండాలి. వీటిపై అర్థం చేయించడం చాలా సులభం. ఎనభై నాలుగు జన్మల చక్రం అయితే బుద్ధిలో ఉంది. సరే, మీకొక బ్రాహ్మణిని ఇస్తాము. తాను వచ్చి సర్వీస్ చేసి వెళ్తుంది. మీరు ప్రదర్శనలను ఏర్పాటు చేయండి. భక్తి మార్గంలో కూడా కృష్ణుని పూజ లేక మంత్రజంత్రములు మొదలైనవి తెలియకపోతే బ్రాహ్మణుణ్ణి పిలుస్తారు. ఆ పూజారి ప్రతిరోజు వచ్చి పూజ చేస్తారు. మీరు కూడా టీచర్ను పిలిపించుకోవచ్చు. ఇది చాలా సహజం. తండ్రి ప్రజాపిత బ్రహ్మ ద్వారా సృష్టిని రచించినప్పుడు బ్రహ్మకుమార్ కుమారీలు తప్పకుండా సోదరీ సోదరులుగా అయి ఉంటారు. మేము పరస్పరంలో సోదరీ సోదరులుగా అయి ఉంటాము. వికారీ దృష్టిని ఉంచుకోము. పరస్పరంలో ఒకరినొకరు సావధానపరుచుకుని ఉన్నతిని పొందుకుంటాము అని ప్రతిజ్ఞ చేస్తారు. ముఖ్యమైనది స్మృతియాత్ర. వారంతా విజ్ఞాన బలంతో ఎంతో ఎత్తుకు వెళ్లేందుకు ప్రయత్నిస్తారు. కానీ పైన ఏ ప్రపంచమూ లేదు. ఇది విజ్ఞానంలో అతిగా వెళ్ళటం. మీరిప్పుడు శ్రీమతానుసారం అతి సైలెన్స్లోకి వెళ్తారు. వారిది విజ్ఞానం, ఇక్కడ మీది మౌనం. ఆత్మ స్వయం శాంతి స్వరూపమని పిల్లలకు తెలుసు. ఈ శరీరం ద్వారా కేవలం పాత్రను అభినయించవలసి ఉంటుంది. కర్మ చేయకుండా ఎవరు ఉండలేరు. తండ్రి చెప్తున్నారు, మిమ్మల్ని మీరు శరీరం నుండి వేరుగా ఉన్న ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనమవుతాయి. ఇది చాలా సహజం. అందరికంటే ఎక్కువగా నా భక్తులకు అంటే శివుని పూజారులకు ఈ జ్ఞానాన్ని అర్థం చేయించండి. శివపూజయే సర్వశ్రేష్టమైనది, ఎందుకంటే వారే సర్వుల సద్గతిదాత.
తండ్రి వచ్చారని, అందరినీ జతలో తీసుకెళ్తారని పిల్లలైన మీకు తెలుసు. డ్రామానుసారం సమయం వచ్చినప్పుడు మనం కూడా కర్మాతీత అవస్థను పొందుతాము. తర్వాత ప్రపంచం వినాశనమైపోతుంది. సతోప్రధానంగా అయ్యేందుకు ఆత్మలైన మనం చాలా పురుషార్థం చేయాలి. తండ్రి శ్రీమతంను అనుసరించాలి. శ్రీమద్ భగవద్గీత అని అంటారు కదా, ఎంత అపారమైన మహిమ ఉంది. దేవతల మహిమలో కూడా సర్వగుణ సంపన్నులు, సంపూర్ణ నిర్వీకారులు అని పాడతారు. తండ్రి వచ్చి సంపూర్ణ పావనంగా చేస్తారు. ప్రపంచం సంపూర్ణ పతితమైనప్పుడు తండ్రి వచ్చి సంపూర్ణ పావన ప్రపంచంగా చేస్తారు. మేము భగవంతుని పిల్లలమని అందరూ అంటారు. మరి స్వర్గవారసత్వం తప్పకుండా తీసుకోవాలి. ప్రజాపిత బ్రహ్మ ద్వారా మనం ఇప్పుడు సోదరీ సోదరులుగా అయ్యాము. కల్పక్రితం కూడా తండ్రి వచ్చారు. అందుకే శివ జయంతిని జరుపుకుంటారు. తప్పకుండా ప్రజాపిత బ్రహ్మకు పిల్లలుగా అయి ఉంటారు. తండ్రితో ప్రతిజ్ఞ చేస్తారు, బాబా మేము పరస్పరంలో కంపానియన్గా ఉండి పవిత్రంగా ఉంటాము, మీ ఆదేశానుసారం నడుస్తాము. ఇదేమీ పెద్ద మాట కాదు. ఇప్పుడిది అంతిమ జన్మ. ఈ మృత్యులోకం సమాప్తమవనున్నది. మీరిప్పుడు వివేకవంతులుగా అయ్యారు. కొందరు స్వయాన్ని భగవంతులమని చెప్పుకుంటారు. భగవంతుడు సర్వుల సద్గతి దాత అని అంటారు. మరి వీరు స్వయాన్ని భగవంతుడని ఎలా పిలుచుకోగలరు? కానీ ఇదంతా డ్రామాలోని ఆట అని అర్థం చేసుకోవాలి. తండ్రి పిల్లలైన మిమ్మల్ని స్వదర్శన చక్రధారులుగా చేస్తున్నారు. తండ్రి చెప్తున్నారు, ఇప్పుడు సర్వీసులో తత్పరులుగా ఉండండి. ఇంటింట్లో ప్రదర్శనలు పెట్టండి. ఇంతటి మహాపుణ్యం మరేదీ లేదు. ఎవరికైనా తండ్రి మార్గాన్ని తెలియచేయటం వంటి దానమేదీ లేదు. తండ్రి చెప్తున్నారు, సదా నన్నొక్కరినే స్మృతి చేయండి. చేస్తే మీ పాపం నశిస్తుంది. దీని కొరకే తండ్రిని ఓ పతిత పావన, ముక్తిదాత, మార్గదర్శక రండి అని పిలుస్తారు. మీరు కూడా పాండవులని మహిమ చేయబడ్డారు. తండ్రి కూడా మార్గదర్శకుడే. ఆత్మలందరినీ తీసుకెళ్తారు. ప్రపంచంలోని వారు శారీరక మార్గదర్శకులు, వీరు ఆత్మిక మార్గదర్శకులు. అది స్థూల యాత్ర, ఇది ఆత్మిక యాత్ర. భక్తి మార్గంలోని స్థూల యాత్రలు సత్యుగంలో ఉండవు. అక్కడ మీరు పూజ్యులుగా అవుతారు. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని చాలా వివేకవంతులుగా చేస్తారు. మరి తండ్రి మతానుసారం నడవాలి కదా.
ఏదైనా సందేహం ఉంటే అడిగి తెలుసుకోండి. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మధురాతి మధురమైన పిల్లలు దేహి అభిమానులుగా అవ్వండి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. మీరు నా ప్రియమైన పిల్లలు కదా. అర్ధకల్పం నుండి నా ప్రేయస్సులే. నా ఒక్కరికే అనేక పేర్లు పెట్టేశారు. ఎన్ని పేర్లు పెట్టారు? ఎన్ని మందిరాలు నిర్మించారు? నేను ఒక్కడ్నే. నా పేరు శివ. ఐదు వేల సంవత్సరాల క్రితం నేను భారతదేశంలోనే వచ్చాను. పిల్లలను దత్తత తీసుకున్నాను. ఇప్పుడు కూడా దత్తు తీసుకుంటున్నాను. బ్రహ్మ పిల్లలైనందున మీరు నాకు మనవళ్ళు మనవరాళ్ళుగా అయ్యారు. ఇక్కడ వారసత్వం లభించేది ఆత్మకే. ఇందులో సోదరి సోదరులనే ప్రశ్న తలెత్తదు. ఆత్మనే చదువుకుంటుంది, వారసత్వం తీసుకుంటుంది. అందరికీ హక్కు ఉంది. పిల్లలైన మీరు ఈ పాత ప్రపంచంలో ఏమేం చూస్తున్నారో అదంతా వినాశనం అవ్వాలి. మహాభారత యుద్ధం కూడా సరిగ్గా ఉంది. అనంతమైన తండ్రి అనంతమైన వారసత్వంను ఇస్తున్నారు. అనంతమైన జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. మరి త్యాగం కూడా అనంతంగా చేయాలి కదా. కల్పక్రితం కూడా తండ్రి రాజయోగాన్ని నేర్పించారు. రాజస్వ అశ్వమేధ యజ్ఞాన్ని రచించారు. మళ్లీ రాజ్యం కొరకు సత్యుగి నూతన ప్రపంచం తప్పకుండా కావాలి. పాత ప్రపంచం కూడా వినాశనమైంది. ఇది ఐదు వేల సంవత్సరాల నాటి విషయం కదా. అప్పుడు కూడా ఈ యుద్ధమే జరిగింది. దీని ద్వారా ద్వారాలు తెరవబడతాయి. స్వర్గద్వారాలు ఎలా తెరవబడుతున్నాయో వచ్చి తెలుసుకోండని బోర్డుపై రాసి ఉంచండి. మీరు అర్థం చేయించలేకపోతే ఇంకెవరినైనా పిలవండి. తర్వాత నెమ్మది నెమ్మదిగా వృద్ధి అవుతూ ఉంటుంది. బ్రాహ్మణ బ్రాహ్మణీలైన మీరంతా ప్రజాపిత బ్రహ్మ పిల్లలు. వారసత్వం శివబాబా ద్వారా లభిస్తుంది. వారే అందరి తండ్రి. మనం బ్రాహ్మణుల నుండి దేవతలుగా అవుతామని బుద్ధిలో బాగా గుర్తుండాలి. మనమే దేవతలుగా ఉండేవారం. తర్వాత చక్రంలో తిరిగాము. మనమిప్పుడు బ్రాహ్మణులుగా అయ్యాము. తర్వాత మళ్ళీ విష్ణుపురంలోకి వెళ్తాము. జ్ఞానం చాలా సహజం, కానీ కోటిలో కొంతమందే వెలువడతారు. ప్రదర్శనలో అనేక మంది వస్తారు. చాలా కష్టంగా ఎవరో ఒకరు మాత్రమే వస్తారు. కొందరు కేవలం చాలా బాగుంది, మేము వస్తాము అని మహిమ చేసి వెళ్ళిపోతారు. ఎవరో ఒకరు మాత్రమే వెలువడతారు. ఎవరో ఒకరు మాత్రమే ఏడు రోజుల కోర్సు తీసుకుంటారు. ఏడు రోజుల మాట కూడా ఇప్పుడెక్కడుంది? గీతా పారాయణం కూడా ఏడు రోజులు చేస్తారు. మీరు కూడా ఏడు రోజుల బట్టీలో పక్వం అవ్వాలి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే చెత్తంతా తొలగిపోతుంది. అర్ధకల్పం చెడు వ్యాధి దేహాభిమానం, దాన్ని తొలగించాలి. ఆత్మాభిమానులుగా అవ్వాలి.
ఏడు రోజుల కోర్సేమీ పెద్దది కాదు. క్షణంలో ఎవరికైనా బాణం తగలవచ్చు. ఆలస్యంగా వచ్చిన వారు ముందుకు వెళ్ళగలరు. మేం రేస్ చేసి తండ్రి నుండి ఆస్తిని తీసుకునే తీసుకుంటామని అంటారు. కొందరు పాతవారి కంటే వేగంగా వెళ్తారు. ఎందుకంటే మంచి మంచి పాయింట్లు తయారైన సరుకు దొరుకుతుంది. ప్రదర్శనలు మొదలైన వాటిలో అర్థం చేయించటం చాలా సహజం. మీరు అర్థం చేయించలేకుంటే సోదరిని పిలవండి. ప్రతిరోజు వచ్చి ప్రవచనం చేసి వెళ్ళమని చెప్పండి. ఐదు వేల సంవత్సరాల క్రితం శ్రీ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. అది పన్నెండు వందల యాభై సంవత్సరాలు నడిచింది. ఎంత చిన్న కదా! మనమే దేవతలుగా ఉండినాము. మళ్ళీ మనమే క్షత్రియులుగా, వైశ్యులుగా, శూద్రులుగా అయ్యాము. నేను ఆత్మ బ్రాహ్మణ్గా అయ్యాను. హంసో అర్థంను ఎంత యుక్తియుక్తంగా తెలియచేస్తారు. విరాట రూపం కూడా ఉంది, కానీ అందులో బ్రాహ్మణులను శివబాబాను ఎగరగొట్టేశారు. అర్థమేమీ తెలియదు. పిల్లలైన మీరిప్పుడు స్మృతి చేసే శ్రమ చేయాలి. ఇతర సంశయంలోకి రాకూడదు. వికర్మచేతులుగా అయి ఉన్నతమైన పదవిని పొందుకోవాలి అంటే ఇలా ఎందుకు అవుతుంది, వీరెందుకు ఇలా చేస్తారు అనే ఈ చింతలను సమాప్తం చేయండి. ఈ మాటలన్నీ వదిలి నేను తమో ప్రధానం నుండి సతోప్రధానంగా ఎలా అవ్వాలి అని మాత్రం ఆలోచించండి. ఎంతెంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంతగా వికర్మజీతులుగా అయి ఉన్నతమైన పదవిని పొందుతారు. అంతేకాని వ్యర్థమైన మాటలు విని తమ తలను చెడుపుకోరాదు. అన్ని విషయాల్లో ఒక్క విషయం ముఖ్యమైనది, వారిని మర్చిపోకండి. ఎవరితోనూ సమయాన్ని వ్యర్థపరచకండి. మీ సమయం అత్యంత విలువైనది. తుఫాన్లకు భయపడరాదు. కష్టాలు చాలా వస్తాయి, నష్టం సంభవిస్తుంది. కానీ తండ్రి స్మృతిని ఎప్పుడు మర్చిపోరాదు. స్మృతి ద్వారానే పావనంగా అవ్వాలి. పురుషార్థం చేసి ఉన్నతమైన పదవిని పొందాలి. ఈ ముసలి బాబా ఇంత ఉన్నతమైన పదవిని పొందుకుంటున్నప్పుడు మేమెందుకు పొందరాదు? ఇది కూడా చదివే కదా. ఇందులో మీరు పుస్తకాలు మొదలైనవి తీసుకునే అవసరం లేదు. బుద్ధిలో పూర్తి కథ అంతా ఉంది. ఎంత చిన్న కథ! క్షణపు మాట, క్షణంలో జీవన్ముక్తి లభిస్తుంది. తండ్రిని స్మృతి చేయటమే ముఖ్యమైనది. ఏ తండ్రి అయితే విశ్వాధిపతులుగా చేస్తారో ఆ తండ్రినే మర్చిపోతారు. అందరూ రాజులుగా అవ్వరు కదా అని అంటారు. అరే, మీరు అందరి గురించి చింత ఎందుకు చేస్తారు? పాఠశాలలో చదువుకునే వారంతా స్కాలర్షిప్ తీసుకుంటారా అని ఎవరైనా ఆలోచిస్తారా? వెంటనే చదవటం మొదలు పెడతారు కదా. ప్రతి ఒక్కరి పురుషార్థం ద్వారా వారు ఎలాంటి పదవిని పొందుతారో అర్థమైపోతుంది.
అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఈ సమయం అత్యంత అమూల్యమైంది. దీనిని వ్యర్థ మాటల్లో పోగొట్టుకోరాదు. ఎన్ని తుఫాన్లు వచ్చినా నష్టం కలిగినా తండ్రి స్మృతిలో ఉండాలి. సెకండ్ పాయింట్, తమోప్రధానం నుండి సతోప్రధానంగా అయ్యే చింతన మాత్రమే చేయాలి. ఇతర ఏ చింతన నడవరాదు. హంసో సోహం యొక్క చిన్న కథను చాలా యుక్తితో అర్థం చేసుకుని ఇతరులకు అర్థం చేయించాలి. ఈరోజు వరదానము, మగ్నావస్థ యొక్క అనుభవం ద్వారా మాయను తమ భక్తునిగా చేసుకునే మాయాజీత్ భవ. మగ్నావస్థను అనుభవం చేసేందుకు మీ అనేక టైటిల్స్ను లేక స్వరూపాలను, అనేక గుణాల అలంకారంను, అనేక ప్రకారాల ఖుషీని కలిగించే, ఆత్మిక నశాను కలిగించే రచయిత మరియు రచనల విస్తారం యొక్క పాయింట్లు, ప్రాప్తుల పాయింట్లు మీకు ఇష్టమైనవి స్మృతిలో ఉంచుకోండి. వాటిని మనం చేస్తే మగ్నావస్థ సహజంగా అనుభవం అవుతుంది. తర్వాత ఎప్పుడు పరవశులుగా అవ్వరు. మాయా సదా కొరకు నమస్కారం చేస్తుంది. మాయా సంగం యుగంలో మొదటి భక్తురాలిగా అవుతుంది. మీరు మాయాజీతులుగా మాస్టర్ భగవాన్గా అయినప్పుడు మాయా భక్తురాలిగా అవుతుంది. స్లోగన్, మీ ఉచ్చారణ మరియు ఆచరణ బ్రహ్మాబాబా సమానంగా అయినప్పుడు సత్యమైన బ్రాహ్మణులు అని అంటారు. అవ్యక్త సూచన, ఆత్మీక స్థితిలో ఉండే అభ్యాసం చేయండి. అంతర్ముఖులుగా అవ్వండి. నిరంతరం స్మృతిలో ఉండేందుకు సహజ సాధనం ప్రవృత్తిలో ఉంటూ పరవృత్తిలో ఉండటం. పరవృత్తి అనగా ఆత్మిక రూపం. ఇలా ఆత్మిక రూపంలో ఉండేవారు సదా అతీతంగా మరియు తండ్రికి ప్రియంగా ఉంటారు. ఏ పని చేసినా పని చేయలేదు కానీ ఆట ఆడుకున్నాను అని అనుభవం అవుతుంది. ఈ ఆత్మిక నయనాలు, ఈ ఆత్మిక మూర్తి ఎటువంటి దివ్య దర్పణంగా అవుతాయి అంటే ఆ దర్పణంలో ప్రతి ఆత్మ శ్రమ లేకుండా ఆత్మిక స్వరూపాన్నే చూస్తుంది. అచ్చా, ఓం శాంతి.